సినిమా కూడా ఇక్కడ వస్తుంది, టీవీ కూడా ఉంది మీకు టైం పాస్ కి.
ఆ.
నా నా పేరు ఆచార్య లక్ష్మి,
ఆ?
ఇక్కడ బాగుందమ్మా.
ఆలేరు.
ఆలేరు. ఉమ్.
మంచిగానే
మంచిగా ఉందా అమ్మ ఇక్కడ? గాలి, నీళ్ళు, అన్నము, మనుషులు మంచిగా చూసుకుంటారా?
అంతా మంచిగానే ఉంది.
ఆ.
మంచిగా చూసుకుంటారు.
అవును, ఏదో ఆటలు ఆడిపిస్తారట, నిజమేనా? అప్పుడప్పుడు ఆటల పోటీలు కూడా ఉన్నాయి మీకు, ప్రైజులు కూడా.
ఆటల పోటీలు ఆటల పోటీలు ఉన్నాయి, గెలిచినాం కూడా ఆటల పోటీలల్లా.
ఆ? ఎవరు గెలిచిర్రు ఇలా?
నేను కూడా గెలిచిన చైర్స్లా, చైర్స్ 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 ఆటలో గెలిచిన.
గెలిచిన ఎన్నో గెలిచినావమ్మా? చెస్లా, చైర్స్ చైర్స్ ఆటలా?
మాది జనగామ, నా పేరు అంజనీబాయి.
ఉమ్. ఆ.
నాకు పిల్లలు గిట్ట ఎవ్వరు లేరు, భర్త కూడా లేరు, ఒక్కదాన్నే.
అమ్మా
నాకు ఇక్కడనే ఆరోగ్యంగా మంచిగా ఉన్నది మా ఇంట్లో కంటే.
అంతేనా?
మా ఇంట్లో కంటే ఇక్కడనే బాగుంది.
ఇక్కడ గాలి మంచిగా ఉందా?
గాలి, వాతావరణం ఏదైనా, ఫుడ్ అయినా, మెడిసిన్ అయినా, ఏదైనా చూసే వాళ్ళైనా అంత మంచిగా చూసుకుంటారు.
ఆ. ఆ. ఆ.
ఆ కొడుకైనా ఆ బిడ్డ అయినా నన్ను చేయి పట్టుకొని నడుచుకుంటూ పో వస్తాండ్రు ఇద్దరు. అట్లా
ఇసుంటే మంచి పదమూడు కోట్లు పెట్టి కట్టించిన వాళ్ళని చూసిరా మీరు పుట్టినప్పటి నుంచి?
ఇక
నేను చూడలేదు బిడ్డ, ఎప్పుడైతే చూడలే, ఇప్పటి వరకు అయితే
ఆ?
ఇక మీకైనా పెద్ద కొడుకేమో.
చూడలేదు.